నమస్తే, నేను మీ డాక్టర్ ప్రషోబ్, Surgical Oncologist. ఇంతకు ముందు Lymphedema అంటే రొమ్ము క్యాన్సర్లో చెయ్యి వాపు గురించి వీడియో చేసినప్పుడు ఒక కమెంట్ ఏంటంటే, మనం వేసుకున్న జాకెట్లో ఉన్న డైస్ కానీ లేకపోతే ఏదైతే టాల్కం పౌడర్ అంటే మనం రాసుకున్న పౌడర్ సంకలో కానీ ఫేస్లో కానీ రాసుకుంటే ఏమైనా Lymphedema పెరుగుతుందా అన్నది ఒక కమెంట్ వచ్చింది. అయితే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం ఎఫెక్ట్ అయ్యే ఏరియా మాత్రం ఏదైతే సంకలో తీసామో పిక్కలు, అది ఏరియా ఈ ఒక్క హ్యాండ్ వర్తిస్తుంది. అంటే ఏదైనా ఇరిటెంట్, అది డై కావచ్చు, పౌడర్ కావచ్చు, మీకు అలర్జీ ఉంటే మాత్రం ఖచ్చితంగా చేయివాపు పెరుగుతుంది. సపోజ్ మీకు ఆ డైస్ వల్ల, ఈ పౌడర్స్ వల్ల అలర్జీస్ లేదు అనుకోండి, సో Lymphedema వచ్చే ఛాన్సెస్ కూడా తక్కువే. Lymphedema ఎందుకు వస్తుంది? ఇక్కడ ఏదైనా మనకి నీరు లాంటి పదార్థం అంటే స్కిన్ ఇరిటేషన్ అయింది అనుకోండి, ఫస్ట్ ఏమొస్తుంది మనకి? ఎర్ర ఎర్రగా వస్తుంది, దాంట్లో వాటర్ ఉండిపోతుంది. ఆ వాటర్ అన్నది లింఫ్ అన్నమాట. ఆ లింఫ్ కరెక్ట్ గా డ్రైన్ అవ్వని ఏరియా ఏంటి? సంక. సో ఈ ఏరియాలో కానీ ఇరిటెంట్స్, డై కావచ్చు, పౌడర్ కావచ్చు, ఇరిటెంట్ గా ఉంటే మాత్రం ఖచ్చితంగా చేయివాపు వస్తుంది. కొంతమందికి అది అలర్జీ లేకపోవచ్చు, అంటే వాళ్ళకి ఇరిటెంట్ గా ఉండదు, అది నార్మల్ గానే ఉందనుకోండి, అలాంటి వాళ్ళకి ఎటువంటి Lymphedema రాదు. సో దానికి దీనికి కోరిలేషన్ ఏమీ లేదు. సపోజ్ మీకు అలర్జీ ఉంటేనే, అంటే పౌడర్తో కానీ డైస్తో కానీ అలర్జీ ఉంటేనే, ఈ భాగంలో రాసుకుంటేనే Lymphedema వస్తుంది. సపోజ్ ఫేస్ మీద రాసుకుంటే ఇక్కడ వాపు రావడం అన్నది ఏమీ జరగదు. కానీ అలర్జీ ఉంటే మాత్రం ఓవరాల్గా బాడీలో రెస్పాన్స్ వస్తుంది. అంటే సపోజ్ పౌడర్ రాసుకుంటే ఫేస్లో అలర్జీ వచ్చింది అనుకోండి, కొంతమందికి ఒళ్ళంతా అలర్జీ చూపిస్తుంది. అలాంటప్పుడు మళ్ళీ ఇక్కడ అలర్జిక్ ఏమైనా రియాక్షన్ కనిపిస్తే అప్పుడు మళ్ళీ మీకు ఆ Lymphedema ఛాన్సెస్ ఎక్కువయ్యే అవకాశాలు ఉంటాయి. అంతేగాని పర్టికులర్గా అలర్జీ లేకపోయి Lymphedema వస్తుంది అంటే అది రాదు. అలర్జీ ఉంటేనే, అంటే డైకి, పౌడర్స్కి, ఈ కలరింగ్ ఏజెంట్స్కి మీకు అలర్జీ ఉంటేనే వస్తుంది. ధన్యవాదాలు.